హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకు నేను ఈ ఓవర్లాక్ మిషన్ యొక్క దారాలు ఎలా ఎక్కిస్తారో, ఎలా సెట్ చేస్తారో చూపిస్తాను. అయితే మనం మిషన్ కొన్నప్పుడు మిషన్తో పాటు దారాలు ముందే సెట్ చేసి వస్తాయి మనకు. ఆల్రెడీ ప్రీ సెట్గా దారాలు సెట్ చేసి వస్తాయి. ఆ దారాల చివరిలో మనము మన దారం రీల్ పెట్టుకొని ముడి వేసుకొని నడిపించుకోవడం అనేది ఉంటుంది. దీనికి మూడు దారాలు ఉన్నాయి కదా. ఈ మధ్యలో వచ్చేది నీడిల్కి వస్తుంది, సూదికి వచ్చేది. ఇది లెఫ్ట్ సైడ్ అనుకుందాం, ఈ రైట్ సైడ్ అనుకుందాము. మిడిల్దేమో సూదికి వచ్చేది. అయితే యాక్చువల్ ఏంటంటే ఇవి అయిపోయే ముందే మనము గమనించుకొని మళ్ళీ వాటికి కొత్త రీళ్ళు మూడు వేసుకుంటే సరిపోతుంది. కానీ ఏంటంటే ఒక్కొక్కసారి మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు మర్చిపోతాము. దారం దగ్గర వరకు వచ్చి మొత్తం వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోతే మనకు కొద్దిగా ఎక్కడం కూడా కష్టం అవుతుంది. ఒక రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేస్తే మనం ఈజీగా ఎక్కించుకోవచ్చు దారాలు. అయితే మీకు ఆ దారాలు ఎలా ఎక్కిస్తారో నేను చూపిస్తాను. నేనైతే మొత్తం దారాలు తీసి పెట్టినా, ఎక్కడ కూడా దారం లేదు. ఇక్కడ కూడా చూడండి, మొత్తం కంప్లీట్గా అన్ని దారాలు తీసిన. ఈ కవర్ తీసి చూపిస్తాను మీకు. సరే, ఇది ఒక దారం ఎక్కించింది ఉంది, తీసేద్దాం. ఇది కూడా దారం తీసేసిన, ఏం లేవు దారాలు ఇప్పుడు. సరే, ఫస్ట్ మనము లెఫ్ట్ సైడ్ దారం ఎక్కించేది చూపిస్తాను. లెఫ్ట్ సైడ్ అంటే మనకి ఇక్కడ నుంచి వస్తుంది. ముందు మనం లెఫ్ట్ సైడ్ దారం ఎక్కియాలంటే ఈ కవర్ ఉంది కదా, కవర్కు బ్యాక్ సైడ్ ఒక హోల్ ఉంటుంది. హోల్ నుంచి వెళ్ళి మనం దారము అవతల వైపు తీసుకోవాలి. ఈ ఓవర్ ఓవర్లాక్ మిషన్కు దారాలు ఎక్కించేటప్పుడు చిమ్మట అనేది కంపల్సరీ. చిమ్మట లేనిది మీకు పనే కాదు, వర్క్ కాదు ఇది. ఈ చిమ్మట అనేది కంపల్సరీ. థ్రెడ్ ఇక్కడ తీసుకున్న తర్వాత ఇక్కడ ఒకటి హోల్ ఉంటుంది. మిషన్ మొత్తంలో పొడవు అయినది హోల్ అంటే ఇదే, అంటే ఒక సొరంగ మార్గం ఇదే పెద్దది అనుకోండి మెయిన్. ఇందులో నుంచి ఇక్కడ మనం ఇక్కడ పంపించాలి, ఇంకా రాలేదు.
ఓకే, ఇక్కడ వచ్చింది చూడండి. ఈ దారాన్ని ఇక్కడ లాగేస్తున్నాను. తర్వాత ఇక్కడ స్ప్రింగ్కి పడలేదు కదా, ఇక్కడ స్ప్రింగ్కు ఇక్కడ వేసి ఇక్కడ లాగేస్తే సరిపోతుంది. ఈ స్ప్రింగ్ నుంచి వెళ్ళి ఇక్కడ హోల్ నుంచి వెళ్ళి ఇక్కడ వచ్చేస్తుంది. అయితే ఈ దారము ఇక్కడ లోపల ఒక హుక్ ఉంటుంది, ఒక కొండి, ఆ కొండి నుంచి వెళ్ళి రావాలి. ఇక్కడ కనిపిస్తుంది ఆ కొండి, ఆ కొండి నుంచి వెళ్ళి రావాలి. అయితే మనం ఏం చేద్దామంటే ఈ దారాన్ని ఫస్ట్ ఇటు సైడ్ లోపలికి నెట్టేసుకోవాలి. నెట్టేసుకొని ఇటు ఇటు నుంచి వెళ్ళి లాగాలి. వస్తలేదు, ఇంకొద్దిగా నెడదాం. వెళ్దాం. ఓకే, ఇక్కడ వచ్చేసింది కదా. అయ్యో, ఇక్కడ లాగేసినాక మనం ఏం చేద్దామంటే ఈ హుక్కుకి వేయాలి. ఇది అయ్యో హుక్కు పడ్డ చూడండి, ఇట్లా హుక్కుకి వేయాలి. హుక్ వేసిన తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ అయ్యో దీనికి ఇక్కడ హోల్స్ కనిపిస్తుందా, దీనికి ఎక్కేయాలి సూది. ఇక చిమ్మట నుంచి ఇట్లా తీసుకొని ఇక్కడ లాగేసేయాలి. ఓకే అండి, మళ్ళీ ఇక్కడ ఇంకో హోల్ ఉంటుంది, అక్కడ నుంచి ఇందులో కూడా ఎక్కించుకోవాలి. ఇట్లా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇది ఇక్కడ రావాలి. ఇది దారంది ఇక్కడ వచ్చేసింది కదా, దీన్ని మనం లాగేద్దాం. ఇట్లా లాగేసి దీని కింద నుంచి ఇక్కడ వేసేసేయాలి. ఓకే, ఇది ఒక లెఫ్ట్ సైడ్ దారం అయిపోయింది. కవర్ పెట్టేస్తున్నా. ఓకే, అది ఇప్పుడు సూది దారం చూపిస్తా ఇట్లా ఎక్కియాలను. ఇప్పుడు మనము మిడిల్ దారం ఎక్కిద్దాము, అంటే సూదికి సంబంధించింది సూది దారము. ఫస్ట్ ఇక్కడ హోల్ కనిపిస్తుంది కదా, హోల్ నుంచి దారాన్ని ఇలా తీసి ఇక్కడ స్ప్రింగ్ ప్లేట్స్ ఉంటాయి కదా, ఈ ప్లేట్స్ నుంచి ఇట్లా తీసుకొని మళ్ళీ ఇక్కడ హోల్ ఉంటుంది ఒకటి, హోల్ నుంచి తీసేసి ఇలా వచ్చేస్తుంది చూడండి. ఇక్కడ హోల్ నుంచి స్ప్రింగ్ నుంచి ఇక్కడ హోలు, తర్వాత ఇక్కడ ఒక హోల్ కనిపిస్తుంది ఇక్కడ, ఈ హోల్ నుంచి మనం తీద్దాం. ఇది ఒక్క నిమిషం, అయ్యో మిషన్ ఇట్లా ఎక్కించినాక దీని బ్యాక్ సైడ్ నుంచి ఇక్కడ హోల్ ఉంది కదా, హోల్ నుంచి ఇక్కడ తీసుకోవాలి. ఇక్కడ వచ్చింది కదా, ఇటు నుంచి మళ్ళీ దీనికి ఇట్లా తీసుకొని ఇదే థ్రెడ్ దీనికి తీసుకొని ఇట్లా లాగి ఒక్క నిమిషం ఇట్లా ఇలా వస్తుంది చూడండి థ్రెడ్. ఇక్కడ నుంచి ఇటు నుంచి ఇటు నుంచి ఇట్లా వచ్చి ఇక్కడ ఒక స్ప్రింగ్ ప్లేట్స్ ఉంటాయి, అటు నుంచి డైరెక్ట్గా సూదికి ఇలా సూదిలో ఎక్కిద్దాం దారం. ఇప్పుడు కనిపిస్తుందా? ఓకే, వచ్చేసింది. ఇప్పుడు మనము దీన్ని ఓకే, ఈ రైట్ సైడ్ దారము లాస్ట్ దారము ఎక్కించి చూపిస్తాను. ఇక్కడ కూడా రెండు హోల్స్ ఉన్నాయి కదా, మనం ఇట్లా కింది నుంచి కింది హోల్ నుంచి ఇక్కడ ఇట్లా తీసుకొని ఈ స్ప్రింగ్ నుంచి ఇప్పుడు హోలు తీసుకొని తర్వాత దీనికి దీని నుంచి వీటికి వేసిన తర్వాత మనము ఇది ఉంది కదా, ఇటు నుంచి వెళ్ళి ఇక్కడ హోల్ హోల్కి వేయాలి. ఇట్లా వేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ హోల్ ఉంటుంది, దానికి వేయాలి. ఓకే, వేసిన తర్వాత దారాన్ని లాగేసేయాలి. అయిపోయింది. ఇప్పుడు మనం దీని కిందకి వెళ్ళి ఇక్కడ చేసేద్దాం. ఓకే, దారాలన్నీ సెట్ అయిపోయినాయి. ఓకే, ఇప్పుడు మనము స్టిచ్చింగ్ చేసి చూద్దాము ఎలా వస్తుందో చూద్దాము. స్టిచ్చింగ్ ఇప్పుడు స్టిచ్చింగ్ కదా మనము, టెన్షన్ లేకపోయింది. ఓకే, ఈ మూడు దారాలకు సంబంధించి మూడు స్ప్రింగ్ ప్లేట్స్ ఉంటాయి. ఇదేమో సూదికి సంబంధించిన స్ప్రింగ్ ప్లేటు, ఇదేమో రైట్ సైడ్ స్ప్రింగ్ ప్లేట్, ఇది ఇంకోటి ఇక్కడ కవర్ లోపల ఉంటుంది లెఫ్ట్ సైడ్ స్ప్రింగ్ ప్లేటు. అయితే అప్పుడప్పుడు మనం ఈ స్ప్రింగ్ ప్లేట్స్ క్లీన్ చేసుకోవాలి. ఇందులో ఇట్లా ఓపెన్ చేసి ఇక్కడ క్లీన్ చేసుకోవాలి, ఇక్కడ కూడా ఇక్కడ కూడా. దీనివల్ల కూడా ఇక్కడ ఏమన్నా దుమ్ము ఏమన్నా పడితే స్టిచ్చింగ్ సరిగా రాదు, లాగి పట్టి వచ్చినట్టు లేకపోతే పూస కుట్టు లెక్క అట్లా వస్తుంది. మనము మెయిన్గా ఇవి చూసుకుంటుండాలి. ఇవి వీటి క్లీన్ చేసుకుంటే మీకు ఫినిషింగ్ బాగా వస్తుంది. ఇక ఇంకోటి ఇక్కడ మనం ఆయిల్ కూడా వేసుకోవాలి. యాక్చువల్గా ఇక్కడ ప్రింటెడ్ ఉన్నది ఆయిల్ అని ఇక్కడ ఇక్కడ అయితే మనం ప్రతి మూవింగ్ పార్ట్కు మనం ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే కాకుండా ఇక్కడ కూడా మూవ్ మూవ్ అయ్యే పార్ట్స్ ఉన్నాయి కదా, ఇటు ఇటు ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ కవర్ లోపల కూడా ఇక్కడ మొత్తం ఇవన్నీ మూవ్ అయ్యే పార్ట్స్ ఇవి, ప్రతి దానికి మనము ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఆయిల్ వేసుకోవాలి మనము. దీనిపైన వేసిన స్టిచ్చింగు ఇలా వచ్చింది, ఫ్రంట్ సైడ్ ఇది, బ్యాక్ సైడ్ ఇది.
ఇలా రావాలి. ఇలా కాకుండా ఏమైనా లాగినట్టు అనిపించినా లేకపోతే ఇలాంటి ఫినిషింగ్ రాకుండా వేరే విధంగా ఫినిషింగ్ వచ్చినా మెయిన్గా అంటే మనకు ఈ స్ప్రింగ్ సెట్టింగ్ అనమాట. ఇక్కడ స్ప్రింగ్ ఉన్న ఇది మళ్ళీ ఇది మళ్ళీ లోపల ఉండే స్ప్రింగ్ సెట్టింగ్, ఈ సెట్టింగ్స్ మెయిన్. ఈ సెట్టింగ్స్ వల్ల మీకు కుట్టు నీట్గా వస్తుంది. ఆ సెట్టింగ్ పోవడం వల్ల కుట్టు నీట్గా రాదు. ఇంకోటి ఏంటంటే కొన్ని ఒక్కొక్కసారి కుట్టు విడిచిపెడతామంట, విడిచిపెట్టుకుంటా వస్తుంది కుట్టు. మెయిన్ అంటే స్ప్రింగ్ సెట్ చేసుకోవాలి. ఈ స్ప్రింగ్ సెట్ చేసినా కూడా ప్రాబ్లం ఉందంటే మనం మెకానిక్ చూపెట్టాల్సి వస్తుంది. అంటే ఎక్కువ మటుకు లావు క్లాత్స్ ఉంటాయి కదా, వాటికి కుట్లు ఎక్కువ ఇడుస్తుంటాయి. ఇక చిన్న చిన్న మైనర్ రిపేర్స్ అంటే మనం చేసుకోవచ్చు అనుకోండి. దీనికి సంబంధించి మొత్తం థ్రెడ్డింగ్ ఇంతే అండి. ఓకే, thank you అందరికీ, బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.